ఇది రాయలసీమ నాటు బాంబు. చపాతీకి కొత్త స్పైసీ ట్విస్ట్. మన రాయలసీమ టచ్లో ఎల్లిపాయ గొడ్డు కారం కలిపి తింటే ఆహా అద్భుత. దానికోసం ఒక పెనం పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసి అందులోకి పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసేయాలి. అలాగే రెండు పచ్చిమిర్చి, ఇవి కొంచెం వేయించుకున్న తర్వాత అందులోకి మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ, అలాగే ఇవి కొంచెం మగ్గనివ్వాలి. పచ్చివాసన పోయేంత వరకు కొంచెం మగ్గనివ్వాలన్నమాట. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిన్న టమాటా ముక్కలు వేసి మగ్గనివ్వాలి. ఇవి మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసేసుకోవాలి. అలాగే ఇంకొంచెం కారం కూడా వేసేసి బాగా కొంచెం మగ్గనివ్వాలి. అలా మగ్గిన వాటిని కొంచెం ప్లేట్లో తీసుకొనేసి, చూస్తున్నారు కదా, ఇది పప్పు గిత్తి. ఈ పప్పు గిత్తితో వీటన్నిటి బాగా మెత్తగా నుజ్జు నుజ్జుగా ఎనుపుకోవాలి. ఇలా ఎనిపిన తర్వాత ఇలా ఎనిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న వాటిలో మనం ముందుగా చేసి పెట్టుకున్న చపాతీని వేసి పిసికేయడమే, పసా పసా పిసికేయడమే. సో చూస్తున్నారు కదా, ఇది మన చపాతీ ఎల్లి కారం గొడ్డు కారం చపాతీ ముద్ద ready. Thank you for watching.
Into కాయి. ఇంత పెద్దది.